మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పదో వచనం చదవండి.
ఇంటిలో భోజనమునకు యేసు కూర్చుండి ఉండగా, ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్దను ఆయన శిష్యుల యొద్దను కూర్చుండిరి. పరిసయ్యులు అది చూచి, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనము చేయుచున్నాడని ఆయన శిష్యులను అడిగిరి. ఆయన ఆ మాట విని, రోగులకే గాని ఆరోగ్యము కలవారికి వైద్యుడు అక్కరలేదు కదా.
రైట్, వెయిట్, నేను చదువుతాను. సో వర్డ్స్ నెంబర్ టెన్. Sorry,
అయితే నేను పాపులను పిలువ వచ్చి తిని గాని నీతిమంతులను పిలువ రాలేదు కనుక కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరను అను వాక్య భావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకొనుడని చెప్పెను.
wait. So మా మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం పదో వచనం. ఇంటిలో భోజనమునకు యేసు కూర్చొని ఉండగా ఇదిగో సుంకరులను పాపులను అనేకులు వచ్చి ఆయన యొద్దకు ఆయన శిష్యుల యొద్దను కూర్చుండ్రి. పరిసయ్యులు అది చూచి, మీ బోధకుడు సుంకరులతోనూ పాపులతోనూ కలిసి ఎందుకు భోజనం చేయుచున్నాడని ఆయన శిష్యులను అడిగిరి. ఆయన ఆ మాట విని, రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడక్కరలేదు కదా, అయితే నేను పాపులను సిలువ వేయవచ్చు తిని గాని నీతిమంతులను పిలువ రాలేదు, సారీ పిలువ వచ్చి తిని గాని నీతిమంతులను పిలువ రాలేదు కనుక కనికరమునే కోరుచున్నాను గాని బలిని కోరను అను వాక్య భావం ఏమిటో మీరు వెళ్ళి నేర్చుకొనుడని చెప్పాడు. సో ఈ స్క్రిప్చర్ని బేస్ చేసుకొని అదే కంటిన్యూ వాక్యం చేద్దాం. ఫోర్టీన్త్ వర్డ్స్. అప్పుడు యోహాను శిష్యులు, చదవండి, కంటిన్యూ.
అప్పుడు యోహాను శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, పరిసయ్యులును మేమును తరచుగా ఉపవాసము చేయుచున్నాము గాని నీ శిష్యులు ఉపవాసము చేయరు, దీనికి హేతువేమని ఆయనను అడగగా, యేసు, పెండ్లి కుమారుడు తనతో కూడా నుండు కాలమున పెండ్లి ఇంటి వారు దుఃఖపడగలరా? పెండ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును, అప్పుడు వారు ఉపవాసము చేతురు. ఎవడు?
చాలా అండి, చాలు. సో యేసుక్రీస్తు ప్రభుకు పన్నెండు మంది శిష్యులు. ఎప్పుడు కూడా శిష్యులు యేసు ప్రభుతో కలిసి ఆ జర్నీలో, యేసు ప్రభు చేసే పరిచర్యలో ముందుకు వెళ్ళే వాళ్ళు శిష్యులు. సో చాలా మంది అక్కడున్న భక్తులు ఎవరైతే ఉన్నారో బయట వాళ్ళు అక్కడ యేసు ప్రభుతో మాట్లాడుతున్నారు ఏంటంటే, నేను ఉప మేమందరం ఉపవాసం చేస్తాం, వారానికి రెండు రోజులు ఒక రోజు ఉపవాసం చేస్తాం, కానీ మరి మీ శిష్యులు ఎందుకు ఉపవాసం చేయట్లేదు? సో యేసు ప్రభు దగ్గరనే ఉన్నారు కదా. సో మేమైతే, మేమంటే ఎవరు? అక్కడున్న సుంకరులు, అక్కడున్న ఇంకా యాజకులు కావచ్చు, అక్కడున్న డిఫరెంట్ పీపుల్స్ కావచ్చు, వాళ్ళంతా ఏమంటున్నారు, మేమందరం ఖచ్చితంగా ఉపవాసాలు చేస్తాం, కానీ మీరు చేయట్లేదు. అంటే యేసు ప్రభుతో వాళ్ళు మాట్లాడుతున్నారు, మీ శిష్యులు ఎందుకు ఉపవాసం చేయట్లేదు? సో దానికి క్లియర్గా యేసుక్రీస్తు ప్రభు ఆన్సర్ ఇస్తున్నాడు, పెళ్లి కుమారుడు తమతో కూడా ఉండు కాలమున పెళ్లి ఇంట వారు దుఃఖపడగలరా? ఒక ఒక ఎగ్జాంపుల్ అందిస్తున్నాడు. ఆ ఎగ్జాంపుల్ మీ అందరికీ ప్రాక్టికల్గా తెలుసు. సో పెళ్లి విందులో కానీ పెళ్లిలో కానీ మనం చుట్టాలింటికి వెళ్ళినా లేకపోతే మన ఇంట్లో పెళ్ళి అయినా ఎవరైనా చుట్టాలు వస్తే వాళ్ళకి లేమి ఉంటుందా?
అంటే ఏమన్నా తక్కువ అవుతుందా? కాదు, సమృద్ధిగా వాళ్ళకి ఇస్తాం. అది ఇక థమ్స్ అప్ నుంచి స్టార్ట్ చేస్తే మటన్ వరకు ఎక్కడ కూడా తగ్గకుండా వాళ్ళని గౌరవించి, సో మన ఇంట్లోకి వచ్చారు కాబట్టి సమృద్ధిగా వాళ్ళని దీవిస్తాం, సమృద్ధిగా వాళ్ళు తినేలాగా చూసుకునే బాధ్యత పెళ్లి కుమారుడు వారి యొక్క కుటుంబాన్ని ఉండాలి. అదే ఎగ్జాంపుల్ ప్రాక్టికల్గా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నాడు, పెళ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనుపోబడి దినములు వచ్చును, అప్పుడు వారు ఉపవాసం చేయరు. అంటే ఇప్పుడు ఎందుకు ఉపవాసం చేయట్లేదు యేసు ప్రభు శిష్యులు? యేసుక్రీస్తు ప్రభు వాళ్ళ శిష్యులతో ఉన్నారు, ఉండడం బట్టి ఆ శిష్యులు ఉపవాసం చేస్తారా? ఇంకా నాతో యేసు ప్రభే ఉన్నాక నాకేమవుతుంది? ఎంతమందికి విశ్వాసం ఉన్నది? ఉందా? Very good. So శిష్యులు కూడా ఏ ఏ నమ్మకం ఉంది వాళ్ళందరికీ? మాతో ఏసయ్యనే ఉన్నాడు, ఇంకా మేము ఎందుకు ఉపవాసం చేయాలి? మాతో ఏసయ్యనే ఉన్నాడు, ఎందుకు మేము ఉపవాసం చేయాలి? వాళ్ళకంటే యేసు ప్రభు లేడు కాబట్టి ఉపవాసం చేస్తున్నారేమో, బట్ మే మాకు యేసు ప్రభు తోడున్నాడు, యేసుక్రీస్తు యొక్క పరిచర్యలోనే మేమున్నాం కనుక మేము ఉపవాసం చేయాల్సిన అవసరం మాకు లేదనుకొని శిష్యులు అనుకుంటున్నారు. సో ఒక టైం వచ్చిందండి, వాళ్ళ యొక్క విశ్వాసం పరీక్షించబడిందండి. ఆ సమయంలో ఈ శిష్యులందరూ వెళ్ళి ఒక చోటుకి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తికి దురాత్మ పట్టిందండి. దయ్యం పట్టిన వాడై చాలా లైక్ మనుషుల విషయంలో అరుచు అరుస్తూ లేకపోతే వాళ్ళని టార్చర్ పెట్టే దయ్యం అన్నమాట. సో అలాంటి దయ్యం పట్టిన వాడై ఒకడున్నాడు. ఈ శిష్యులు దయ్యాలను వెళ్ళగొట్టే శక్తిని పొందుకున్నప్పటికీ ఆ దయ్యాన్ని వెళ్ళగొట్ట వెళ్ళగొట్టగలిగారంటే వెళ్ళగొట్టలేకపోయారు. మరి యేసుప్రభు వాళ్ళకి తోడున్నాడు కదా, మరి శిష్యులు వెళ్ళగొట్టొచ్చు కదా. అప్పటికి యేసుప్రభు వారు సమాధి చేయబడ్డాడా? లేదు. Still Jesus Christ is with them. యేసుక్రీస్తు ప్రభు వారు శిష్యులతోనే ఉన్నాడు. అక్క అప్పటికి కూడా వీరు ప్రార్థిస్తే ఆ దురాత్మ వెళ్ళిపోయిందా? వెళ్ళిపోలేదు. అప్పుడు మళ్ళీ శిష్యులు యేసు ప్రభు దగ్గరకు వచ్చి అడిగారు, ఎందుకయ్యా మేము మేము ప్రార్థిస్తే దురాత్మలు ఎందుకు లోబడట్లేదు, మేము మాట్లాడితే చీకటి శక్తులు ఎందుకు లోబడట్లేదు, మాలో ఏం తగ్గింది, మేము బాగానే ఉన్నాం కదా, నువ్వు మీరు నాతో ఉన్నారు, మేము మీతో ఉన్నాం కదా, నువ్వే మాతో ఉన్నాక మాకెందుకు ఎందుకు దయ్యాలని వెళ్ళగొట్టలేకపోతున్నారు అన్నప్పుడు యేసు ప్రభు ఏ మాట చెప్పాడు? ఏం చేయమని చెప్పాడు అక్కడ? ఉపవాస ప్రార్థన చేయమని చెప్పాడు. బట్ వీళ్ళకి ఏం విశ్వాసం ఉన్నది? యేసయ్య మాతో ఉన్నాడు, ఇంకా మీ ఉపవాసం అవసరమా అని అనుకున్నారు. ఉపవాసం చేయకపోతే వీళ్ళు దయ్యాలని వెళ్ళగొడుతున్నారా? ఎందుకు ఉపవాసం చేయకపోతే దయ్యాలను వెళ్ళగొట్టలేకపోతున్నారు? వీళ్ళలో శక్తి లేకనా? ఉంది. యేసు ప్రభు వారు తన ఊపిరి వాళ్ళలో ఊదాడు, వాళ్ళ మీదికి విడుదల చేశాడు. తద్వారా వాళ్ళు దేవుని శక్తి పొందుకున్నారు, అధికారం పొందుకున్నారు. సో దురాత్మలను వెళ్ళగొట్టేంత శక్తి వాళ్ళకుంది. కానీ ఎందుకు వెళ్ళగొట్టలేకపోయారంటే ఉపవాస ప్రార్థన వాళ్ళు చేయలేదు కనుక. అంటే కొన్ని మొండి దయ్యాలు ఉంటాయండి, పెద్దవి. అవి ఊ అవి నువ్వు ప్రార్థన చేస్తే పోవు. ప్రార్థనకి ఏం యాడ్ చేయాలా?
ఏం యాడ్ చేయాలా? ఉపవాసం. హల్లెలూయా. సో ఉపవాస ప్రార్థన మీరు చేస్తేనే అటువంటి దురాత్మలు వెళ్ళిపోతాయని అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు సెలవిచ్చారు. ఇక్కడ నా టాపిక్ నేను వస్తున్న రెవల్యూషన్లో. సో అంటే మొదటిగా యేసుక్రీస్తు ప్రభు వాళ్ళందరికీ లీడర్. ఇప్పుడు ఈయన యేసుక్రీస్తు ప్రభు శిష్యులతో ఉన్నాడు కనుక శిష్యుల యొక్క విశ్వాసం ఎలా ఉంది? మాకే ప్రాబ్లం వచ్చినా ఎవరు చూసుకుంటారు? యేసు ప్రభు చూసుకుంటాడు. ఇంకా మేము ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు, ఉపవాసం చేయాల్సిన అవసరం లేదు. కానీ ఎంత యేసుక్రీస్తు ప్రభు ఉన్నా, యేసుక్రీస్తు ప్రభు ఎంత వాళ్ళతో ఉన్నా, వీరు చేయాల్సింది చేయలేకపోతే ఆ ప్రభు యొక్క ఆత్మ పని చేసిందా? చేయలేదు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? దేవుడు మీ అందరికీ తోడున్నాడు, నేను నమ్ముతున్నా అది సత్యమే. కానీ తోడున్నవాడు పని చేయాలా వద్దా? చేయాలా వద్దా? కొంతమంది బైక్ కొనుక్కుంటారు, కారు కొనుక్కుంటారు, ఎవరో కొనుక్కున్నారని ఇంట్లో పెట్టుకుంటారు, నడపరు, అట్లనే ఉంటుంది అది. సో వాళ్ళ ఇంట్లో కారు ఉంది ఉంది అంతే, కానీ దాన్ని వాడలేరు. కొంతమంది ఫోన్ కొంటారు, వాడరు సరిగా, వాడలేకపోతారు. కానీ అంటే దేవుడు మనతో ఉన్నాడా లేదా? ఉన్నాడు. కానీ ఆ దేవుడు పని చేస్తున్నాడా లేదా అనేదే మీకు ఈరోజు ప్రశ్న. సో శిష్యులతో యేసు ప్రభు ఉన్నాడా లేడా? తోడుగా ఉన్నాడు. కానీ ఒక ఒక సంఘటన దగ్గర వచ్చేసరికి శిష్యులు ఓడిపోయారు. యేసు ప్రభు తోడు లేకనా? యేసు ప్రభు తోడు వాళ్ళకుంది, కానీ ఎందుకు ఓడిపోయారు శిష్యులు? ఆ యేసు ప్రభు యొక్క తోడు, యేసు ప్రభు యొక్క ఆత్మ వాళ్ళ మధ్యలో పని చేయలేకపోయిందంట. దేనికి పని చేయలేకపోయింది? వాళ్ళు ఏం చేయలేకపోయారంట? ప్రార్థన, ఉపవాసం చేయలేకపోయారంట. ఉపవాస ప్రార్థన చేయనందుకు వాళ్ళలో దేవుని ఆత్మ పని చేయలేదు, ఒక దురాత్మను వెళ్ళగొట్టలేకపోయారంట. మీ అందరి జీవితంలో ఎన్నో దురాత్మలు ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభు దానికి వెళ్ళగొట్టడం అవసరం లేదు. యేసు ప్రభు మీకు తోడుంటాడు. వెళ్ళగొట్టాల్సింది ఎవరు? మీరు. యేసుక్రీస్తే ఇండైరెక్ట్గా వెళ్ళగొడతాడు. ఆయన మీకు తోడు ఉంటాడు, వెనుకుండి మీకు బలాన్ని ఇస్తాడు, వెనుకుండి మీకు శక్తిని ఇస్తాడు. కానీ ఆ దురాత్మ, చీకటి, రోగ వ్యాధులను వెళ్ళగొట్టే బాధ్యత ఎవరిదండి? మనందరిది అంట. అది వెళ్ళగొట్టబడాలి అంటే ఫస్ట్ కమిట్మెంట్ మనం తీసుకోవాల్సింది ప్రేయర్ అండ్ ఫాస్టింగ్. ఈ ఫాస్టింగ్ లేకపోతే ఏమంటారో తెలుసా? కోపాలు వచ్చేస్తాయి. ఎందుకు కోపం వస్తుంది? బాగా తిని ముందే మన ఇండియాకి ఫేవరెట్ ఏంటో తెలుసా? మసాలా. ఎక్కడెక్కడ దేశంలో ఉన్న వాళ్ళంతా మన ఇండియాకి వస్తారు. ఎందుకు? కేవలం కేవలం మసాలా కోసమే. అవతల దేశాలలో ఉండయి, మన భారతదేశంలోనే దొరుకుతాయి వనమూలికలు, రకరకాల మసాలాస్ దొరుకుతాయి. అవన్నీ తినడం వల్ల ఏమవుతుంటుంది? బాడీలో ఎమోషన్స్, సెంటిమెంట్స్ అన్నీ పెరిగేసి దాంతోపాటు కోపాలు, కుతంత్రాలు, కుళ్ళు, రకరకాల విధానంలో పగ, ఇవన్నీ పెరిగేస్తాయి అంట, ముఖ్యంగా భారతదేశంలో ఉన్న వాళ్ళకి. అందుకే చాలామంది బయట దేశంలో ఉన్న వాళ్ళు వాళ్ళు చేసే పనిని బట్టి అవతల వాళ్ళు ఏమంటున్నారో వాళ్ళ గురించి ఆలోచించకుండా వీళ్ళ పని చేస్తూనే ఉంటారంట. కానీ మన భారతదేశంలో ఉన్న వాళ్ళు ఎవరేమనుకుంటారో, యేసు ప్రభుని నమ్మితే నేను దేవుని దగ్గరికి వస్తే వాడేమనుకుంటాడో వీడేమనుకుంటాడో అనుకుంటూ బ్రతికేస్తాడంట. ఎప్పటికీ ఈ వ్యక్తి గొప్ప గొప్ప పొజిషన్లోకి వెళ్ళలేకపోతాడంట. సో దేనివల్ల ఇవన్నీ జరుగుతున్నాయంటే మనమున్న స్థలాన్ని బట్టి, మనం తింటున్న భోజన పదార్థములను బట్టి. సో పౌలు అంటాడు కదా, మీరు భోజన పదార్థములను బట్టి జీవించొద్దు, కృప ద్వారా జీవించాలి, విశ్వాసము ద్వారా జీవించాలని చెప్తాడు. అంటే ఇలాంటి బాడీని, ఇలాంటి శరీరాన్ని ఇన్ని క్రీమ్స్తో లేకపోతే ఇన్ని విధాలుగా పాయిజన్స్తో ఫిల్ చేసినప్పుడు ఉపవాసం అవసరమా కాదా? ఈ బాడీకి అవసరమా కాదా? ఈ శరీరంలో ఉన్న నీ ఆత్మ బలంగా పనిచేయాలంటే ఈ శరీరం నీకు అడ్డుగా ఉండొద్దంట. ఈ శరీరం అడ్డుగా ఉండకూడదంటే ఈ శరీరం బ్రేక్ అవ్వాలంట. ఈ శరీరం బ్రేక్ అవ్వాలంటే fasting is needed for everyone. ఉపవాస ప్రార్థన అనేది ప్రతి ఒక్కరికి అవసరము. ఈ ప్రార్థన లేకపోతే కొన్ని విధములైన దురాత్మలను వెళ్ళగొట్టలేకపోతామంట. కొన్నిసార్లు నిద్ర ఎక్కువ వస్తుంది, కోపం ఎక్కువ వస్తుంది, చిరాకు ఎక్కువ వస్తుంది, సమాధానం ఉండదు, శాంతి ఉండదు. అన్నీ పక్కన పెట్టుకోండి, అన్నీ పక్కన పెట్టేసి రూమ్లోకి వెళ్ళి తలుపేసుకొని ఒక రోజు ఒక రోజు కాకపోయినా కనీసం ఒక నైన్ టు త్రీ వరకు అలాగా, ఆ నైన్ టు త్రీ వరకు నాకు జాబ్ ఉంది, నాకు బిజినెస్లు ఉన్నాయంటే నైట్ ఒక నైట్, సో నైట్ నైన్ నుంచి మార్నింగ్ త్రీ వరకు, లేకపోతే మార్నింగ్ టూ are four వరకు మొత్తం ప్రేయర్లో ఉండండి. అది కూడా చేయలేలా? అది కూడా చేయలేరా? దానికి మళ్ళీ ఉద్యోగం అడ్డొస్తుందా? దానికి పనులు అడ్డొస్తాయా? ఇంకా బిజినెస్లు అడ్డొస్తాయా? అవన్నీ కావు అడ్డు వచ్చేది, నువ్వే నీకు అడ్డుగా ఉన్నావంట. ఎవరు అడ్డున్నారు నీకు? నీకు ఎవరు అడ్డున్నారు? హలో, ఉన్నారా బయట వాళ్ళు? నీకు ఎవరు అడ్డుగా ఉన్నారు? రైట్. సైతాన్ లేదు, మనుషు మనుషులు లేరు, దురాత్మలు లేవు, దేవుడు లేడు, అభిషేకం లేదు. నీకు అడ్డు ఎవరున్నారని? హల్లెలూయా. ఎప్పుడైనా కలలో నిన్ను నువ్వు చూసుకున్నావా? చూసుకోలేవు, because అడ్డు నువ్వే గనక. You can see yourself. ఆ అడ్డు నువ్వైనప్పటికీ నువ్వుగా ఉన్న ఆ అడ్డు సిచ్యువేషన్స్ రూపంలో కలలు నీకు ఇస్తాడంట దేవుడు. ఎనీవే, ఆ టాపిక్ నీకు అర్థం కాదు. సో ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఉపవాసం చేయమని ఎందుకు చెప్తున్నాడు ఎగ్జాక్ట్గా అంటే, కొన్ని విధములైన మొండి దయ్యాలు వెళ్ళిపోవడానికి మన శరీరం సహకరించాలి. మన ఆత్మ ఎంత బలంగా ఉన్నా కొన్నిసార్లు మన శరీరం కరెక్ట్గా లేకపోయేసరికి ఆత్మలో జరుగుతున్న పోరాటాన్ని గమనించలేకపోతామంట. సో కొన్ని రోగాలు వెళ్ళిపోవాలంటే ఉపవాసం ప్రార్థన చేయాలి. Sometimes it will be finished. Hallelujah, hallelujah. బాగా కోపం వస్తుంది, ఇంకా తినండి, అన్ని మసాలాస్ కలిపేసి తినండి. కోపం హై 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 రేంజ్కి వెళ్తుంది. కోపం పిహెచ్డి వేస్తుంది నీలో ఉండేది.
సో దయచేసి వాటిని కాదు, వాటిని సంపూర్ణంగా మానివేయటం కోసము తిండిని మానివేయమని దేవుడు చెప్పట్లేదు. కానీ ఉపవాస ప్రార్థన చేస్తే నీలో జరగాల్సిన ప్రతి సర్క్రమం ఏదైతే ప్రోటోకాల్ ఉంటుందో అన్నీ కూడా నార్మల్గా జరిగిపోతాయంట. సో నీ బాడీలో ఏ రోగము, ఏ వ్యాధి, మానసికంగా స్థితిగతులు అటు ఇటు ఉండకుండా పరిశుద్ధాత్మ శక్తితో నీ శరీరము దేవుని ఆలయముగా తీర్చబడుతుందంట. హల్లెలూయా, హల్లెలూయా. సో నీ శరీరం దేవుని ఆలయం అంటే ఓన్లీ చెడు చేయకుండా ఉండడమే మాత్రం కాదు, నీ ఆరోగ్యాన్ని నువ్వు కాపాడుకోవటం కూడా your body is the temple of the Holy Spirit అనే దానికి సూచన ఇస్తుందంట. సో దీనిని బట్టి మనం ముందుకెళ్దాం. సో అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు లీడర్, యేసుక్రీస్తు ప్రభు వారు బలవంతుడు. సో శిష్యులను ఏ ఆ సాతాను దుష్ట దురాత్మ చీకటి శక్తులు శిష్యులను తాకలేకపోతున్నాయంట. ఎందుకు తాకలేకపోతున్నా? ఎవరు ఉండడం వల్ల? యేసు ప్రభు ఉండడం వల్ల. ఒక మాంత్రికులు యేసునామం వాడినందుకు ఆ దురాత్మ పట్టిన వాడు మాంత్రికుని మీద పడి చంపేస్తాడు. చంపేస్తాడు మీనింగ్ వాళ్ళ బట్టలన్నీ చింపేసి నిబ్బరముగా వాడు తిరిగేలాగా దురాత్మలు పట్టిన వ్యక్తి వాళ్ళని కొట్టేస్తాడు. మరి ఆ మంత్రికులు ఏం చేశారు? యేసునామంలో ఉచ్చాటన చేశాడంట, మంత్రాన్ని ఉచ్చాటన చేశాడంట. యేసునామంలో దయాలు వెళ్ళిపోతాయి కదా, నేను కూడా యేసునామాన్ని వాడతా అని మంత్రికుడు వాడాడంట. అది పని చేస్తుందా? చెయ్యదు. సో దయ్యాలు, దురాత్మ శక్తులు వాళ్ళని టార్చర్ పెట్టాయంట. ఇక్కడ శిష్యుల విషయంలో చూస్తే యేసుక్రీస్తు ప్రభు నామంలో శిష్యులు దయ్యాలను వెళ్ళగొట్టారు, అది వెళ్ళిపోలేదు. కానీ వా- అలాగని శిష్యులను టార్చర్ చేశాయా ఆ దురాత్మలు? చేయలేకపోయాయి. దేనిని బట్టి? The presence of the Lord. ఆయన ప్రజెన్స్లో వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి.